Hi friends, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో బాసర సరస్వతి గుడి తర్వాత సిద్దిపేట జిల్లాలో అంతే ప్రాముఖ్యత చెందిన వర్గల్ మండలంలోని శ్రీ విద్యా సరస్వతి ఆలయం యొక్క విశేషాలు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ ఆలయాన్ని చాలా సులువుగా అయితే చేరుకోవచ్చు. హైదరాబాద్ నుంచి మనకి యాభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ ఆలయం పూర్తిగా రైతు పొలాల మధ్య ఒక గుట్ట పైన అమ్మవారి ఆలయాన్ని ప్రతిష్టాపన చేసినారు. ఫ్రెండ్స్, మనం ఆలయ సమీపంలోకి అయితే వచ్చాము. మనం చూడవచ్చు, ఆలయం ఒక గుట్ట పైన చాలా ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయంలో సరస్వతి అమ్మవారితో పాటు ఉపాలయాలు కూడా దర్శించుకోవచ్చు. శ్రీ లక్ష్మీ గణపతి, శనేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా ఉపాలయాలు అయితే ఉంటాయి. మనకు ఈ ఆలయం ఎక్కడ చూసినా కానీ పచ్చదనంతో కూడుకున్న ఆహ్లాదవంతమైన వాతావరణంలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ప్రాంతంలో జిల్లాలోని గ్రామాల్లోని కుటుంబీకులు తమ పిల్లల అక్షరాభ్యాసం కోసం ఈ ఆలయానికి వస్తారు. అక్షరాభ్యాసానికి సరిపోయే సామాగ్రి ఇక్కడే కొనుగోలు చేయవచ్చు. మరియు ఇక్కడ ఈ ఆలయంలో అన్నదానం కూడా ఉంటుంది. ఈ సరస్వతి ఆలయాన్ని కంచి శంకరమఠం ద్వారా నిర్వహించబడుతుంది. ఆలయాన్ని పూర్తిగా సిమెంట్తో కట్టినా కానీ చాలా ప్రాముఖ్యత చెందినది. బాసర తర్వాత ఈ ఆలయమే ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. ఇక్కడ శిథిలావస్థకు చేరిన వైష్ణవ దేవాలయాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అద్భుతంగా శివాలయం కూడా ఉంటుంది. భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడే కొబ్బరికాయలు కొట్టడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదే మొదటి ద్వారము ఆలయ గర్భగుడిలోకి వెళ్ళడానికి ఇక్కడ నుంచే భక్తులు వెళ్తూ ఉంటారు. ఆలయ గర్భగుడిలో సరస్వతి మాతను దర్శనం చేసుకున్న తర్వాత ఇతర ఉపాలయాలను అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ లక్ష్మీ గణపతి, శనేశ్వరుడు మరియు వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శించుకుంటారు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం చూడవచ్చు ఆలయ గర్భగుడి యొక్క ద్వారము. మొదటి ద్వారం చాలా ఎత్తులో అయితే ఉంటుంది.
ఆలయం పురాతనమైనది అయినప్పటికీ ఈ ఆలయం ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే నడుస్తూ ఉన్నది. మొదటి ద్వారం చూడవచ్చు, చాలా ఎత్తులో అయితే ఉంది. అక్కడక్కడ వర్క్ అయితే నడుస్తుందన్నమాట. ఆలయం అయితే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా డెవలప్ అయితే చేస్తున్నారు. మనం చూడవచ్చు, భక్తులు అయితే లోపలికైతే వెళ్తున్నారు దర్శనానికై. ఆలయ గర్భగుడి ఎత్తులో ఉంటుంది కాబట్టి ఎక్కలేని వారికి లిఫ్ట్ సదుపాయం అయితే చేయడం అయితే జరిగింది. మనం ఆలయం లోపల చూడవచ్చు, ఎత్తైన స్తంభాలతో అద్భుతమైన నిర్మాణాలు కనిపిస్తూ ఉంటాయి. తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట, హైదరాబాద్ చుట్టూ ఉన్న ప్రసిద్ధి ఆలయాలలో ఒక ప్రత్యేకమైన ఆలయం ఇది. హైదరాబాద్కు దగ్గరలో ఉంటుంది కాబట్టి చాలామంది భక్తులు శనివారము, ఆదివారము ఈ ఆలయ దర్శనానికి వస్తూ ఉంటారు. ఆలయం ఆహ్లాదవంతమైన ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది కాబట్టి చాలామంది భక్తులు ఆదివారము మరియు శనివారము కనిపిస్తూ ఉంటారు ఈ ఆలయంలో. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని శ్రీ విద్యా సరస్వతి ఆలయం అని కూడా పిలుస్తారు. దీనిని శ్రీ యామవరం చంద్రశేఖర శర్మ నిర్మించారు. ఆలయం మొదటగా నిర్మాణం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై రెండున విద్యా నరసింహస్వామి భారతి స్వామివారు శ్రీ విద్యా సరస్వతి దేవి అమ్మవారి మరియు ఉపాలయాలు శనిదేవుడు మరియు వెంకటేశ్వర స్వామి ఆలయాలను నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయాన్ని పూర్తిగా కంచిమఠం వారు నిర్వహిస్తూ ఉన్నారు.
ఆలయ గర్భగుడి సమీపంలో అయితే ఉన్నాము. మనకు లోపల అయితే చాలా అద్భుతంగా కన్నుల విందు చేసే చాలా అద్భుతమైన నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. గర్భగుడిలో ఎటువంటి ఫోటోలకు కానీ వీడియోలకు కానీ అలౌ లేదు కాబట్టి ఈ ఆలయంలో గర్భగుడిలో ఉన్న సరస్వతి అమ్మవారిని నేను ఇమేజ్ రూపంలో అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, కొండపైన ఉన్న అమ్మవారి ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఆలయంలోకి వెళ్ళే ముందు మనకు ప్రత్యేకమైన ఒక హాల్ అయితే కనబడుతూ ఉంటుంది. ఈ హాల్లో భక్తుల పిల్లలకు ఇక్కడ అక్షరాభ్యాసం అయితే చేయిస్తూ ఉంటారు. అక్షరాభ్యాసం కోసం ఇక్కడ సామాగ్రి కొనుగోలు చేయవచ్చు, వాళ్ళే ఇస్తారనమాట. ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలన్నమాట. ఎందుకంటే పలక మరియు బుక్స్, అమ్మవారి ప్రతిమ ఉన్న స్లేట్ అయితే ఇస్తారనమాట. దానికి మనం రెండు వందల రూపాయలు పే చేస్తే అన్ని వస్తువులు వాళ్ళే ఇస్తారు. మనం అక్కడ నుంచి అమ్మవారి ఆలయ గర్భగుడిలో ఇలా దర్శనం అయితే చేసుకోవచ్చు సరస్వతి అమ్మవారిని. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనకు చాలా అద్భుతంగా పచ్చటి పొలాలతో సరస్వతి అమ్మవారి గుడి పరిసరాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడవచ్చు చాలా మంది భక్తులు ఇక్కడ ఫోటో అయితే దిగుతున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా మనకు సరస్వతి అమ్మవారి విగ్రహం అయితే కనబడుతూ ఉంటుంది. ఇక్కడ తామర పువ్వులో కూర్చున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ విగ్రహం ఈ ఆలయానికి ప్రత్యేకమైన ఆకర్షణగా ఉంటుంది, మనం చూడవచ్చు.
ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాతే ఇక్కడ ఉన్న ఉపాలయాల్లో ఉన్న దేవతామూర్తులను అయితే దర్శనం అయితే చేసుకుంటారు. అలాగే దారి ఉందన్నమాట. ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాతే ఇక్కడ ఉన్న ఉపాలయాలు అయితే దర్శనం అయితే చేసుకుంటారు. మనం చూడవచ్చు ఆలయ గర్భగుడిలో విఘ్నేశ్వరుడిని, వినాయకుడి దర్శనం తర్వాత మనకు ఇక్కడ శనీశ్వరుడి గుడి అయితే ఉంటుంది. ఈ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, అదే శనీశ్వరుడి గుడి. పక్కనే మనకు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయం అయితే కనబడుతుంటుంది. ఈ మూడు ఉపాలయాలు దర్శనం చేసుకున్న తర్వాత డైరెక్ట్గా బయటకు వెళ్ళి వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే దర్శించుకుంటారు. ఇక్కడ చాలా అద్భుతంగా ప్రశాంతమైన వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఫ్రెండ్స్, చివరిగా ఈ ఆలయ ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఈ ఆలయ గర్భగుడిలో శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువై ఉన్నారు. చాలా ఎత్తులో ఉన్న విగ్రహ రూపం అయితే మనకు దర్శనమిస్తుంది. వెళ్ళి చూద్దాం పదండి. ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రక్కనే వసంత పంచమి నవృత్తి మహోత్సవం మరియు త్రయోదశి పండుగలు ఘనంగా జరుపుతారు. ఇక్కడే ప్రక్కనే లక్ష దీపారాధన చేస్తూ ఉంటారు. సరస్వతి దేవిని ఆరాధించే మూల నక్షత్రం అంటే జన్మ నక్షత్రం. అత్యంత పవిత్రమైన రోజు కాబట్టి ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. సుమారు ఈ మహోత్సవానికి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది వస్తూ ఉంటారు. చాలా మంది భక్తులు వేరే జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేసేందుకు వస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్ చూడవచ్చు, ఇదే వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆలయ గర్భగుడిలో మనం వీడియోలో అయితే అలవ్ లేదు కాబట్టి బ్యాక్ సైడ్ అయితే నేను చూపించడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. కొంచెం అయితే మీకోసం చాటుగా అయితే వెంకటేశ్వర స్వామిని వీడియో తీయడం అయితే జరిగింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.